నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక యుద్ధం ముగిసిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆ యుద్ధం ముగిసిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసింది. ఇప్పుడు వార్ టూ మొదలైంది. వార్ టూ ఇప్పుడు వార్ టూ మొదలైంది. అది సినిమా పేరండి బాబోయ్. కళామ తల్లి ముద్దు బిడ్డలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చాలా సినిమాల్లో చేశారు, దాదాపు ఇరవై ఎనిమిది సినిమాల్లో చేశారు ఆయన. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి సుపుత్రుడు, నటుడు, నిర్మాత, పంపిణీదారుడు అయినటువంటి నందమూరి హరికృష్ణ గారి సుపుత్రుడు జూనియర్ ఎన్టీఆర్. ఆయన మొట్టమొదటి పేరు వచ్చి తారక్. జూనియర్ ఎన్టీఆర్ అనేది లేదు ఆ రోజుల్లో, తారక్ ఆయన పేరు. చాలా సినిమాల్లో యాక్ట్ చేశాడు. గంభీరమైన వాక్చాతుర్యం ఉన్నది, నటనా కౌశల్యం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానుల్ని కూడగట్టుకున్న జూనియర్ ఎన్టీఆర్ తల్లి శాలిని. పాపం కొంతమంది రాజకీయ నాయకులు ఇక్కడ పార్టీలు అవసరం లేదు, అది రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి, తెలుగు ప్రజలకి అందరికీ తెలిసిపోయింది. శాలిని గారిని అనరాని మాటలు అంటున్నారు, ఒక మహిళని చూడకుండా కూడా కించపరుస్తున్నారు. అసలు శాలిని గారి చరిత్ర వీళ్ళకి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఆ శాలిని గారిని ఆవిడ్ని పట్టుకొని శాని షా చేసేసి శాలిని అని పెట్టేసి, హరికృష్ణ ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఎన్టీ రామారావు గారు కొడుకు ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు అని ప్రచారం చేశారు. తప్పు. ఆమె నూటికి నూరు పాళ్ళు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. భాస్కర్ రావు గారి దంపతులకి కర్ణాటక రాష్ట్రంలో పుట్టింది. పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఐదో తేదీ నాడు పుట్టింది ఆవిడ. చిన్నప్పటి నుంచే చాలా చురుగ్గా ఉండేది, యాక్టివ్గా, క్లాసులో ఫస్ట్ వచ్చేది చదువులో. సంగీతం మీద మమకారం ఎక్కువ ఆవిడికి. అందుకని శాలిని గారి తల్లిదండ్రులు సంగీతం నేర్పారు ఆవిడికి. ఆవిడికి నలుగురు బ్రదర్స్ ఉన్నారు, అన్నదమ్ములు నలుగురు ఉన్నారు ఆవిడికి. ఆవిడ ఎంతో కష్టపడి స్వశక్తి మీద పైకొచ్చింది ఆవిడ. ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల కర్ణాటక రాష్ట్రంలో ఇమడలేక తెలుగు ప్రజల మీద మమకారంతో మక్కువతో హైదరాబాద్ వచ్చింది ఆవిడ. ఆవిడ విద్యార్థిని విద్యార్థులకు సంగీతం నేర్పుతూ ఉండేది ఆవిడ. అలా ఆ సంగీతమే ఆవిడ్ని, శాలినిని ఎన్నోసార్లు అవమానాలకు గురి చేసింది. ఆ సంగీతమే శాలిని జీవితాన్నే మార్చేసింది కూడా, ఆవిడ భవిష్యత్తును మార్చేసింది కూడా ఆ సంగీతమే. హరికృష్ణ గారికి ఏమో పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి రెండున లక్ష్మి గారితో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జానకిరామ్ జన్మించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కళ్యాణ్ రామ్ జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సుభాషిణి గారు జన్మించారు. ఆయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారా హరికృష్ణ గారికి. హరికృష్ణ గారి పిల్లలకి సంగీతం నేర్పడం కోసం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి పరిచయం ఉన్నటువంటి ఒక సంగీత విద్వాంసుడు, ఆయన ఏజ్ పెద్దదైపోవడంతో ఈ శాలిని గారి పేరు రికమెండ్ చేశారు. దాంతో పెద్దలు ఎన్టీ రామారావు గారు హరికృష్ణని పిలిచి, ఆవిడెవరో శాలిని అని ఉందిట, ఆవిడ చాలా చక్కగా సంగీతం నేర్పుతుందట, నా మనవాళ్ళు ముగ్గురికి కూడా మంచి సంగీతం నేర్పించు వాళ్ళకి, అలాగే డ్యాన్స్ కూడా నేర్పించు అని సలహా ఇచ్చారు. తండ్రి మాట విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి మాట జవదాటని హరికృష్ణ శాలిని గారిని పిలిపించి తన ముగ్గురు కుమారులుకి సంగీతం నేర్పమని చెప్పి చెప్పారు. అలా రోజు రెండు గంటల సేపు సంగీతం నేర్పేది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. అంతకుముందు దానవీర శూరకర్ణ అద్భుతమైన సినిమా తీశారు ఎన్టీ రామారావు గారు. అటువంటి సినిమా చరిత్రలో మరోసారి రాబోదేమో, వస్తుందని ఊహించడానికి కూడా కష్టమే అటువంటి సినిమా. ఆ సినిమా తర్వాత కొంత గ్యాప్ ఇచ్చారు ఎన్టీ రామారావు గారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమా తీయాలని ఆయన నిశ్చయించుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎన్టీ రామారావు గారు ఎప్పుడు దగ్గరికి చేర్చుకోలేదు, దరి చేర్చుకోలేదు. అసలు ఎన్టీ రామారావు గారితో అతనికి సంబంధమే లేదనేటువంటి దుష్ప్రచారం కూడా విపరీతంగా చేశారు. తల్లి శాలిని అనే కాకుండా కుమారుడు జూనియర్ ఎన్టీఆర్ను కూడా చేసేసారు ఆ రకంగా. మేజర్ చంద్రకాంత్ సినిమా షూటింగ్ అప్పుడు నిర్మాత మోహన్ బాబుకి పరిచయం చేశారు జూనియర్ ఎన్టీఆర్ని. జూనియర్ ఎన్టీఆర్ పదకొండవ జన్మదినోత్సవం, జూనియర్ ఎన్టీఆర్ పదకొండవ జన్మదినోత్సవం రోజునాడు తాత నందమూరి తారక రామారావు గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించి, నా అంతటి నటుడివి కా, కళామ తల్లికి ముద్దు బిడ్డ బాబు నువ్వు కూడా, ప్రలోభాలకి లొంగబోక, చెడు అలవాట్లకు బానిస కాబోక అని సలహా ఇచ్చి హరికృష్ణని పిలిచి, బాబు ఈ కుర్రాడి పేరు మారుస్తున్నాను, నీకేమన్నా అభ్యంతరం అని అడిగారు. నాన్నగారు నాకేం అభ్యంతరం లేదు, అందరికీ మన ఇంట్లో వాళ్ళందరికీ మీరే పేర్లు పెడుతున్నారు, మీ ఇష్టం, మీరు ఎలా మారుస్తారో మార్చేయండి అని అంటే, నేను పోయిన తర్వాత కూడా నా వారసుడంటూ ఒకడు ఉండాలి, నా నట నాకు వచ్చిన నటన, నేను చేసిన నటనలాగా అటువంటి నటనా కౌశల్యం చూపించగలిగిన వాడు ఈ కుర్రాడే అవుతాడు గనక తారక రామారావు నా పేరును వాడి పేరుకి జోడిస్తున్నాను, తారక రామారావు అని మారుస్తున్నాను, నీకేమన్నా అభ్యంతరమా హరి అని అడిగి తండ్రి కొడుకులు ఇద్దరు హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్, తాతగారైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి కాళ్ల మీద జూనియర్ ఎన్టీఆర్, తండ్రి గారి కాళ్ల మీద హరికృష్ణ పడి పదకొండవ ఏటి నుంచే తారక రామారావుగా పేరు మారింది. అప్పటిదాకా తారక్ అనే పేరు ఉండేది అతను జూనియర్ ఎన్టీఆర్. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆయన అన్నగారు ఎన్టీ రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా తీయడం మొదలుపెట్టారు. హరికృష్ణని పిలిచారు, రాముణ్ణి పట్టుకురా, తారక రాముణ్ణి పట్టుకురా అని ఆదేశించారు. ఎందుకో, ఎందుకు పిలుస్తున్నారు, ఏం చేస్తున్నారు అని జూనియర్ ఎన్టీఆర్ని సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గరికి హరికృష్ణ తీసుకెళ్తే, నువ్వు వేషం వేస్తున్నావు బ్రహ్మర్షి విశ్వామిత్రలో, జూనియర్ నందమూరి తారక రామారావు కూడా వేషం వేస్తున్నాడు బ్రహ్మర్షి విశ్వామిత్రలో, వేషం వేయించు, నేనే కదా దర్శకుడిని నిర్మాతని, ఏం భయం లేదు అని చెప్పి బ్రహ్మర్షి విశ్వామిత్రలో ఒక వేషం ఇచ్చారు.
ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు చెప్పారు హరికృష్ణకి, ఈ బాబుకి సంగీతంతో పాటే కూచిపూడి భరతనాట్యం కూడా నేర్పించు అని చెప్పారు. తండ్రి మాట దాటనటువంటి హరికృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్కి కూచిపూడి భరతనాట్యం కూడా నేర్పించారు. సహజ కవి నిర్మాత ఎంఎస్ రెడ్డి గారిని పిలిచి, అన్నగారు ఎన్టీ రామారావు గారు, నా మనవడితోటి మీరు ఒక సినిమా తీయాలి అని చెప్పి ఆయన్ని ఒప్పించారు. ఆ సినిమా పేరే బాలరామాయణం. ఎన్టీఆర్ గారు దగ్గరుండి జూనియర్ ఎన్టీఆర్కి బాలరాముడి వేషం వేయించారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది, బాలరామాయణం. అదే సమయంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బిజీగా ఉండడం, సినిమా షూటింగుల్లో బిజీగా ఉండడంతో ఈ శాలిని గారిని హరికృష్ణ గారు ఆవిడ ఇంటి దాకా దించడము, ఆవిడని పికప్ చేసుకురావడము, పిల్లలకి సంగీతం నేర్పడానికి, భరతనాట్యం నేర్పడానికి వాటికి కారులో తీసుకెళ్లడము, కారులో తీసుకురావడం జరిగింది. అలా చనువు పెరిగింది ఇద్దరికి. చనువు పెరిగిన తర్వాత హరికృష్ణ గారు మెహదీపట్నంలో ఒక ఇల్లు తీసుకున్నారు. అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. ఇది హరికృష్ణ గారి మొదటి భార్యకు కూడా తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఈ పంచాయతీ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళింది, ఎన్టీ రామారావు గారి దగ్గరికి. బాబు, మనం రాజకీయాల్లో ఉన్నాము, అప్రతిష్ట పాలు అయిపోతాం మనం, కనుక ఏదన్నా ఉంటే గుట్టు చప్పుడు కాకుండా ఎవరికీ తెలియకుండా ఉంచుకో, అభాసుపాలు మాత్రం కావద్దు, మన నందమూరి వంశాన్ని అభాసుపాలు చెయ్యొద్దు అని చెప్పడంతో హరికృష్ణ హరికృష్ణను ఒప్పించారు. హరికృష్ణ గారు కూడా ఒప్పుకున్నారు. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటి జరిగి శాలిని గారికి జూనియర్ ఎన్టీఆర్కి పుట్ట గారు పుట్టడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై మూడు నాడు జూ జూనియర్ ఎన్టీఆర్ గారు జన్మించారు. సరే, కొంతమంది అంటారు ఉమామహేశ్వరి పెళ్ళప్పుడు, అంటే నందమూరి తారక రామారావు గారి కుమార్తె ఉమామహేశ్వరి, ఉమామహేశ్వరి పెళ్లికి హరికృష్ణ శాలిని జూనియర్ ఎన్టీఆర్ని కూడా తోడు పెట్టుకుని వచ్చారు అని కోప్పడ్డారు అనేది అది ఎవరికీ తెలియదు అసలు. ఇది కూడా మరి ఎన్టీఆర్ గారి మీద ద్వేషం పెంచుకునో, చంద్ర ఆయన మన హరికృష్ణ మీద ద్వేషం పెంచుకునో ఎన్టీఆర్ గారు గెంటేశారు శాలిని, హరికృష్ణని, జూనియర్ ఎన్టీఆర్ని తప్పుడు ప్రచారం చేశారు. దుష్ప్రచారం, అబద్ధం, అసత్యం ప్రచారం చేశారు. హరికృష్ణ గారు శాలిని గారు కంకణం కట్టుకున్నారు. తండ్రికి మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోవాలి అని జూనియర్ ఎన్టీఆర్కి సద్బుద్ధులు నేర్పి అతన్ని తాతకి తగ్గ మనవడుగా తీర్చిదిద్దాలనే కంకణం కట్టేసుకుని అన్ని విద్యాబుద్ధులతో సహా అన్ని సద్బుద్ధులు నేర్పారు. కూచిపూడి భరతనాట్యం నేర్పారు. బాలరామాయణం ఎన్టీ రామారావు గారు చూడకముందే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖు నాడు స్వర్గస్థులయ్యారు, శివైక్యం చెందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏప్రిల్ ఎన్టీ రామారావు గారు చూడకుండానే ఆ సినిమా రిలీజ్ అయింది, చాలా సక్సెస్ అయింది. ఆ తర్వాత చాలా కాలం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పెద్ద అయినాక స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతోటి మొదలెట్టారు సెకండ్ ఇన్నింగ్స్. ఆ సెకండ్ ఇన్నింగ్స్ దిగ్విజయంగా కొనసాగుతోంది.
జూనియర్ ఎన్టీఆర్కి ఎదురే లేదు, తిరిగే లేదన్నంత ఏం స్టార్ అంటారే, అదేదో మొన్న ట్రిపుల్ ఆర్ సినిమాలో అతనికి ఒక పేరు వచ్చేసింది. ఆ సినిమాలో ఏదో స్టార్ అంటారు కదా, వరల్డ్ వైడ్గా వచ్చిన పేరు వచ్చేసింది. ఆ పాన్ ఇండియా స్టార్ అది కూడా వచ్చేసింది ఆయనకి. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర చేసి రెండోసారి మొదటిసారి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభకి ఎన్నికలు వచ్చాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంతో కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాది నాటేశారు ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ఇది నా తాత తెలుగుదేశం పార్టీ, నా తాతగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పెట్టారు, ఆ పార్టీకి నేను ఎన్నికల ప్రచారం చెయ్యాలి, ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పి తండ్రి గారి అనుమతితోటి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆ పార్టీకి ఎన్నికల ప్రచారం ప్రచారానికి శంఖారావం పూరించారు. కొంతమంది రాజకీయ నాయకులారా, మిమ్మల్ని శాసనసభ్యుడిగానో, పార్లమెంటు సభ్యుడిగానో, జిల్లా పరిషత్ చైర్మన్ గానో, మున్సిపల్ చైర్మన్ గానో, కార్పొరేషన్ మేయర్ గానో గెలవడానికి మీ పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కోసం సైకిల్ పట్టుకుని ప్రచారం చేసిన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. అతని తల్లి శా శాలినిని కూడా మీరు దూషిస్తున్నారంటే నందమూరి వంశం మీద మీకు ఎంత ప్రేమ ఉన్నదో అర్థమవుతుంది. అతనికి ప్రచారంలో విపరీతమైన జనాదరణ వచ్చింది. ప్రచారం ముగించి ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి కారు యాక్సిడెంట్ అయింది. తలకి దెబ్బలు తగిలాయి, కట్లు కట్టించుకున్నారు. ఆ సమయంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు జూనియర్ ఎన్టీఆర్ని పరామర్శించలేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ పట్టించుకోలేదు. బాబు, ఆ వీడియో హరికృష్ణ గారు, హరికృష్ణ గారి మీద కూడా దుష్ప్రచారం చేస్తే ఆయన కడుపు రగిలిపోయి రక్తం మరిగి తెలుగుదేశం పార్టీకి బై బై చెప్పేసి అన్న తెలుగుదేశం పార్టీ అని పెట్టారు. ఆయన మీద అభాండాలు వేశారు. కొంచెం ఆ వీడియో ఒకసారి ప్లే చేయండి బాబు, హరికృష్ణ గారి స్పీచ్.
తను ఇంచుమించుగా నా రక్తం మంచుకు పుట్టిన నా కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని ఇంచుమించుగా లాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒక్కసారి మనసున్న వాడైతే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను.
నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు కదా, వాటన్నిటికీ ఇవాళ నుంచి తెర తీద్దాం, ఓపెన్ చేద్దాం. ఏమనంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడారు, లేకపోతే జగన్తో మాట్లాడారు, లేకపోతే ఇంకొకరితో మాట్లాడారు, ఇంకొకళ్ళు ఎల్ఐతో మాట్లాడారు. ఇదంతా ఎందుకయ్యా? నేనేం మాట్లాడినా ఏం చేసినా నేను డైరెక్ట్గానే మాట్లాడతా, డైరెక్ట్ చెప్పి చేస్తా. ప్రజలతోనూ ప్రజలతో ఉండేవాడిని నేను. నేను చీకటి రాజకీయాలు నేను జరిపేవాడిని కాదు. కొత్త రాజకీయానికి నాంది పలుకుదాం. ఇదే ఎర్రబలి కానీ ఇదే మా తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్న ఎంపీలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, గతంలో వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎవరైనా సరే ఏ టు జెడ్ నా సిమ్ కార్డు నేను ఇవాళ ఇచ్చేస్తాను. ఇవాళ మీరు ఏ నెంబర్ కావాలంటే ఆ నెంబర్ తీసుకోండి. నా పైన దుష్ప్రచారాలు చేస్తున్నారు కదా, వాటన్నిటికీ ఇవాళ నుంచి తెర తీద్దాం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేత సూపర్ హిట్ మూవీ, ఆ సినిమాలో నటించారు. Super hit, super duper hit అయింది ఆ సినిమా. జనతా గ్యారేజ్ సినిమాలో నటించారు, అది సూపర్ హిట్ అయింది. అప్పుడు కూడా కొంతమంది రాజకీయ నాయకులు జూనియర్ ఎన్టీఆర్ మీద దుష్ప్రచారం చేశారు. నాన్నకు ప్రేమతో అనే ఒక సినిమా నటించారు జూనియర్ ఎన్టీఆర్, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. జై లవకుశ అని ఒక సినిమాలో చేశారు, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. Temper, Baadshah, Brindavanam, Adhurs, oh of course ఆయన ముందు చూపుతోటి ఆలోచించాడేమో. రాజకీయాలలో ఊసరవేళ్ళు ఉంటారు చాలామంది, అందుకని ఒక ఊసరవెల్లి అనే సినిమాలో కూడా ఆయన హీరోగా నటించారు. యమదొంగ, ఏమంటివి ఏమంటివి అది ఎమ్మెల్యేలలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పాటు ఆగకుండా చెప్పిన డైలాగ్ని ఇదే మనవడు జూనియర్ ఎన్టీఆర్ యమలీలలో రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు చెప్పి ఆ డైలాగ్ని చరిత్ర తిరగరాశాడు జూనియర్ ఎన్టీఆర్. యమదొంగలో జూనియర్ ఎన్టీఆర్ ఆ డైలాగ్ వాడి చెప్పి అటువంటి వాక్చాతుర్యం కానీ గాంభీర్యం కానీ తెలుగు చలనచిత్రసీమలో ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ఎస్వి రంగారావు గారికి తప్పితే మరెవ్వరికీ లేదు, లేదు, లేదు. రాజకీయాల్లో ఉన్నారు కొందరు, పదవులు అనిపిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కూడా ఇరవై ఎనిమిది సినిమాలు తీస్తే ఇరవై సినిమాలు డబ్బింగ్ సినిమాలే. Kannada cinema dubbing, Tamil cinema dubbing, Malayalam cinema డబ్బింగులు చేశారు కానీ జూనియర్ ఎన్టీఆర్ లాగా చెయ్యలేదు. Rakhi super hit cinema, Aadi super hit cinema, Allari Ramudu super hit cinema, Dammu దమ్మున్న మొగోళ్లాగానే చేశాడు junior N T R. Rabhasa super hit cinema, Simhadri Andhra సోడానా గోలీ సోడానో పాట ఉంటుంది ఆ సినిమాలో, ఎంత సూపర్ హిట్ సాంగ్ అది. ఆ సినిమా ఎంత బాగా చేశాడు జూనియర్ ఎన్టీఆర్. అటువంటి జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి లాగడమే కాకుండా, మహిళలంటే మీ ఒక్కళ్ళ కుటుంబమే అనుకుంటున్నారేమో, మీ ఒక్కళ్ళ కుటుంబమే కాదు, మహిళలంటే మహిళలే. అది నందమూరి వంశంలో కావచ్చు, నారావారి వంశంలో కావచ్చు, మరి ఎవరి వంశంలో అయినా సరే మహిళ అంటే మహిళే. మహిళల్ని కించపరచకూడదు. మీరు ఎంత కించపరిచినా సరే జూనియర్ ఎన్టీఆర్ గారు ఎంత సౌమ్యంగా జవాబిచ్చాడో ఒక్కసారి వినండి మీరు. బాబా వీడియో ప్లే చేయండి, జూనియర్ ఎన్టీఆర్ వీడియో ప్లే చేయండి.
అందరికీ నమస్కారం. మాట మన వ్యక్తిత్వానికి ప్రమాణం. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు చాలా సర్వసాధారణం. ఆ విమర్శలు, ప్రతి విమర్శలు ప్రజా సమస్యల మీద జరగాలే కానీ వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. నిన్న ఒక సంఘటన నా మనసును కలిచివేసింది. ఎప్పుడైతే మనం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలకి దిగుతున్నామో, ముఖ్యంగా మన అది ఒక అరాచక పరిపాలనకు నాంది పలుకుతుంది. అది తప్పు. స్త్రీ జాతిని గౌరవించడం అనేది, ఆడవాళ్ళని ఆడపడుచుని గౌరవించడం అనేది మన సంస్కృతి, మన నవనాడుల్లో, మన జవజీవాల్లో, మన రక్తంలో ఇమిడిపోయినటువంటి ఒక సాంప్రదాయం. మన సాంప్రదాయాల్ని రాబోయే తరానికి జాగ్రత్తగా భద్రంగా అప్పచెప్పాలి కానీ మన సంస్కృతిని కలిచివేసి, కాల్చేసి రాబోయే తరానికి ఒక బంగారు బాట వేస్తున్నాం అనుకుంటుంటే అది మన తప్పు. అది మనం చేసే చాలా పెద్ద తప్పు. ఈ మాటలు నేను ఇలాంటి ఒక వ్యక్తిగత దూషణకి గురైనటువంటి ఒక కుటుంబానికి చెందిన సభ్యుడిగా మాట్లాడట్లేదు. ఈ మాటలు నేను ఒక కొడుగ్గా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఈ దేశానికి ఒక పౌరుడిగా, సాటి తెలుగువాడిగా మాట్లాడుతున్నాను. రాజకీయ నాయకులందరికీ ఒకటే విన్నపం, దయచేసి ఈ అరాచక సంస్కృతిని ఇక్కడితో ఆపేయండి. ప్రజా సమస్యల మీద పోరాడండి. రాబోయే తరానికి రాబోయే తరానికి బంగారు బాట వేసేలాగా, మన నడవడిక ఉండేలాగా జాగ్రత్త పడండి. ఇది నా విన్నపం మాత్రమే. ఇది ఇక్కడితో ఆగిపోతుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hats off mister junior N T R, నువ్వు నిజంగా సహృదయుడివి. నిన్ను రెచ్చికొట్టినా కూడా, నిన్ను రెచ్చగొడుతున్నా కూడా నువ్వు రెచ్చిపోవడం లేదు, అహంకారం చూపించడం లేదు. అది నీ మంచితనాన్ని తెలుగు ప్రజలకి గుర్తు చేస్తుంది. సరే, మీరే కలవడం కాదు, ఆయన కలిసేసాడు అమిత్ షా గారిని, ఈయన కలిసేసాడు అమిత్ షా గారిని అంటారు. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అమిత్ షా గారినే కలిశారు, ఆయనతో కూర్చుని ఒకటే టేబుల్ మీద భోజనం చేశారు. మీ పలుకుబడినే మీరు ఉపయోగిస్తారనుకుంటున్నారేమో, ఆయన అవసరం వచ్చినప్పుడు ఆయన పలుకుబడి ఉపయోగిస్తే కూడా ఆయనే గనక జూనియర్ ఎన్టీఆర్ఏ గనక ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగితే ఆడంగి వేషాలు వేసిన వాళ్ళు, పంచి పైకి లేపుతున్న వాళ్ళు, పంచె లోడదీస్తానన్న వాళ్ళు <laughs> ఆఫ్రికా ఖండం కూడా దాటి పారిపోవాల్సి వస్తుంది జూనియర్ ఎన్టీఆర్ కనుక ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే. అర్థమైందా? జూనియర్ ఎన్టీఆర్ జోలికి రావద్దు, అతన్ని రెచ్చగొట్టద్దు. అతనికి ఉజ్వల భవిష్యత్తు ఉన్నది. అతను మీకు అడ్డు రావడంలా. అతను మీ పార్టీ వ్యవహారాల్లో కానీ, ఏ పార్టీ వ్యవహారాల్లో కానీ, ఏ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ విషయాలలో కూడా అతను తలదూర్చడం లేదు జూనియర్ ఎన్టీఆర్. అనవసరంగా అతన్ని రోడ్డు మీదకి తీసుకురావద్దు. అతనే గనక రోడ్డు మీదకి వస్తే ఎక్కడ ఉంటారు? ఖండ ఖండాంతరాలు దాటి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఎప్పటికైనా సరే తెలుగు చలనచిత్రసీమే కాదు, హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్, ఏమేమి గుడ్డులు ఉన్నాయో గుడ్డులు ఉన్నాయో అన్ని గుడ్లలో ఏ గుడ్డైనా సరే ఏ నటుడు, తెలుగు నటులు వాళ్ళు చాలా మంది పేర్లు ఉంటాయి, నేను ఎవరిని కించపరచదలుచుకోలేదు. కళామ తల్లి ముద్దు బిడ్డలు అందరూ కూడా ఎవరెవరో ఉన్నారు, చాలా మంది పేర్లు ఉన్నారు. వాళ్ళ పేర్లు చాలా పెద్ద పెద్ద పేర్లు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఎవరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన రెండు రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల డైలాగ్ని జీవితంలో చెప్పలేరు అటువంటి డైలాగ్ని. ఓకే, జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాలు నేర్పకండి అతనికి. అతను రాజకీయం నేర్చుకుంటే మాత్రం మీరు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది, అవస్థలు పడాల్సి వస్తుంది. ఓకే, జై హింద్.